సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సో బుధవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకుంటే, సో ప్రజెంట్ మనకి ఇక్కడ ఏదైతే కర్ణాటకలో భారీ వర్షాల కారణంగా దాని ఎఫెక్ట్ అయితే కొంతవరకు రాయలసీమ మీద అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలో కూడా, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఈస్ట్ గోదావరి కావచ్చు, ఇలా ఈ జిల్లాల్లో వర్షాలకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆకాశం మేఘావృతం అయ్యి అక్కడక్కడ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక రాయలసీమలో చూసుకుంటే కర్నూలు, ప్రకాశం ఏ అయితే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండబోతోంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి తూర్పు తెలంగాణ ఏదైతే ఆంధ్రప్రదేశ్ని ఆనుకొని ఉందో, సో తూర్పు తెలంగాణలో అంటే ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ని ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కొంతవరకు కొన్ని చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట తెలంగాణలోని. సో ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మనకి బుధవారం నాడు ఉండబోతుంది అనమాట వెదర్ రిపోర్ట్. మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది తాజా సమాచారం. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూనే ఉంటాను మీకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.